అమరావతికి చట్టబద్ధత వచ్చేస్తోంది అంటూ మొన్న వరుసగా రెండు రోజులు రెండు పత్రికల్లో వచ్చింది, దాని మీద మనం చర్చించాం. అయితే ఇప్పుడు అమరావతికి అడ్డంకులు అనేది ప్రతిపక్షం రేజ్ చేసిన పాయింట్, వాళ్ళ సొంత పత్రికని సాక్షిలో రాసిన పాయింట్. అంటే అమరావతికి రాజధాని పేరుతో చట్టబద్ధత కల్పిస్తున్నాం అని అధికారికంగా ప్రభుత్వం ప్రకటించలేదు. అలాగని చెప్పి ఇప్పుడు అమరావతికి నిజంగా అడ్డంకులు ఉన్నాయా, కేంద్రం తిరస్కరించిందా, వీళ్ళు పంపిస్తే ఆ బిల్లుని పెట్ట రేపు పెట్టట్లేదా పార్లమెంట్ సమావేశాల్లో అనే దానికి కూడా క్లారిటీ లేదు. కాకపోతే వాళ్ళేమో వచ్చేస్తుంది అంటున్నారు, వీళ్ళేమో లేదు లేదు కేంద్రం తిరస్కరించేసింది, రెండు వేల పద్నాలుగు నుంచి పెట్టమన్నారు, అది ఎలా సాధ్యమవుతుంది కుదరదని చెప్పి వెనక్కి పంపేసింది, రెండు వేల ఇరవై నాలుగు నుంచి పెట్టమన్నా దానికి కూడా కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేసింది అనేది వీళ్ళు చెప్తున్న పాయింట్. ఏది నిజం? అసలు నిజంగా అమరావతికి చట్టబద్ధత కల్పిస్తారా లేదా? ఇప్పుడు మళ్ళీ ఇదొక కొత్త అయోమయం రైతుల్లో, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మొన్నే మనం అనుకున్నాం ఫైనల్గా అప్పుడు ఆ అధికారికంగా చెప్పుంటే బాగున్నాను అనుకున్నాం, లోకేష్ గారు కానీ లేదంటే నారాయణ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికీ ఎవరో చెప్పిన దాఖలాలు అయితే లేవు. ఈ లోపల వీళ్ళు రాస్తున్నది ఏంటంటే అడ్డంకులు వస్తున్నాయి, రాజధానిగా గుర్తించాలంటే ఆ బిల్లుని వెనక్కి పంపేసింది కేంద్రం అని. ఏది నమ్మాలి, ఏది నిజం, దీనికి క్లారిటీ ఇవ్వాల్సింది ఎవరు?
మేబీ సాక్షి రాసిన వార్త ఆస్పెక్ట్లో చూస్తే రాజధానిగా అమరావతిని ఉండనివ్వనని ఏం చెప్పట్లేదు కేంద్రం.
అవును,
కాన్సెప్ట్ ఏంటంటే డేట్ ఏంటి అన్నటువంటిది.
అదే ఎప్పటి నుంచి?
బేసిక్గా అమరావతికి అతిపెద్దదైనటువంటి చిక్కు అనవసర ప్రచారం, అతి ప్రచారం. అది లేకపోతే కూల్గా నడిచిపోతుంది. ఇప్పుడు ప్రధానమైనటువంటి సమస్య నారాయణ గారు వెళ్తే అడుగుతున్నది ఏంటిది, మా ప్లాట్లు ఎక్కడ, ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసేసానని చెప్తున్నారు. రిజిస్ట్రేషన్ చేయడం కాదు, నా స్థలం ఎక్కడ, నా ఊర్లో నాకు ఇయ్యాలి కదా బేసిక్గా. నేను ఇప్పుడు అందరూ చెప్పి అడిగింది ఏంటది, ఎవరైతే తమ ఏరియాలో భూమి ఇచ్చారో ఆ ఏరియాలోనే తమకు ప్లాట్లు ఇవ్వమన్నారు,
అవును,
ఇస్తామన్నారు వీళ్ళు. కానీ ఇప్పుడు చెరువులు, వాగులు, కొండ పోరంబోకులు అవిస్తున్నారు. అసలు అక్కడ భూమి లేనటువంటి వాడికేమో పాతిక లక్షలకే ఎస్ఆర్ఎంలకి వీటికి ఇచ్చారు మంచి భూమి.
అవును,
భూమి త్యాగం చేసిన రైతులకేమో ఎక్కడిస్తున్నారో తెలియకుండా ఇస్తున్నారు, అదే నిలదీస్తున్నారు వెళ్ళినప్పుడు. చివరికి నారాయణ గారి వల్ల కాకపోతే పెమ్మసాని చంద్రశేఖర్ గారిని రంగంలోకి దించారు వాళ్ళని కన్విన్స్ చేయడానికి. ఇది ఒక పక్క నడుస్తుంది. అలాగే బ్యాంకు లోన్లు ఈ రోజు వరకే ఇవ్వట్లేదు. కాగితం తీసుకుని బ్యాంకు లోన్ ఇస్తే రేపు పొద్దున వాళ్ళు డబ్బులు కట్టకపోతే ఏం సీజ్ చేయాలి, కాగితం పెట్టుకుని నాలుగు గీసుకోవాలి.
అంతే కదా!
బ్యాంకులు.
హ్మ్.
అందుకని దానికి ఏం చేయాలి?
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక అపార్ట్మెంట్ ఒక స్థలం కొన్నారండి, కొంటే ఏం చేస్తాడు మీకు వాడు?
హ్మ్.
వెంచరు, వెంచర్లో ఇదిగో ఇది ఒకటో ఫేజు, ఇది రెండో ఫేజు, ఇది మూడో ఫేజు, లేదా ఒక ఎకరం భూమి అనుకోండి, దాంట్లో నాలుగు వేల ఎనిమిది వందల గజాల్లో ఒక ఓపెన్ స్పేసు, రోడ్డు, గ్యాపు ఇట్లాంటివన్నీ పెట్టి దాంట్లో ఒక మూడు మూడు వేల రెండు వందల గజాలు, మూడు వేల నాలుగు వందల గజాలతో ఒక వెంచర్ వేస్తాడు. వేసి ఈ మూడు వేల రెండు వందల గజాలని ముప్పై రెండు ప్లాట్లుగా వేసి ఈ ముప్పై రెండు ప్లాట్లని పదమూడు పదమూడున ఇట్లాగ ఒక రేషియోలో ఇచ్చి వాటిని మీకు అమ్ముతాడు. ఇదిగో ఈ ప్లాట్ నీదయ్యా, ఇక్కడి నుంచి ఈ రాయి పాతుతాడు, ఇక్కడి నుంచి ఈ రాయి దాకా నీది, ఈ రాయి నుంచి ఈ రాయి దాకా నీది అని పట్టిస్తాడు కదా, పెడతాడు కదా.
అవును.
అట్లాగే కదా మనం కొనుక్కునేది.
సరి సరిహద్దురాళ్ళు.
అంతేగాని ఆడు కాగితం మీద రాసి ఇచ్చేసేసి భూమి తీసేసుకొని ఇదే అంటే అయిపోతుందా?
హ్మ్.
కుదరదు కదా.
లేదు. సరిహద్దులు చూపించాలి గదా!
నీదెంత అనేది ఎకరమైనా అట్లాగే ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. అంతే. అవును.
ఇక్కడ చేశారా స్టిల్? ఎంతమందికి ఇచ్చారు అట్లాగా రాళ్ళేసి?
హ్మ్.
అదే రాళ్ళేసి అంటే రాళ్లతో పాటు మనం వెంచర్లో ఏం చెప్తాం, రెరా రూల్ ప్రకారం దానికి సదుపాయం ఉండాలి, రో మౌలిక వసతి ఉండాలి.
మౌలిక వసతులు. హ్మ్.
ఇక్కడ మనం మౌలిక వసతులు ఏం చెప్పాం?
హ్మ్.
రోడ్లు, అట్లాగే డ్రైనేజీలు, కరెంటు, వాటర్, ఇవి ఇచ్చి ఆ మధ్యలో ఈ రాళ్ళేసి ఉన్న డ్రోన్ పిక్చర్ చూపించమనండి, ఉన్నది అక్కడ ఇచ్చినవి చూపించమనండి.
హ్మ్. డ్రైనేజీలు, కరెంట్ స్తంభాలు. హ్మ్. అవును.
అక్కడే నారాయణ గారి నుంచి ప్రెస్ ప్రెస్కు చూపెట్టమనండి. ఆ ఊరు వాళ్ళందరిని పిలిచి
హ్మ్. హ్మ్.
ఊరోళ్ళందరి సమక్షంలో ఇదిగో ఈ ప్లాట్ నాది, ఈ ప్లాట్ నాది, ఇదిగో ఇది రోడ్డు వేసాము, ఇది డ్రైనేజ్ కట్టాము, ఇదిగో కరెంటు స్తంభాలు, ఇదిగో నీళ్లు, పైపు లైన్లు, ఇలా చూపించమనండి. ఏదన్నా ఉందేమో అక్కడ.
హ్మ్.
అది కన్ఫ అవల. ఇంకొకటి అసలు జ్యూరిస్డిక్షన్ ఏంటి?
హ్మ్.
నూజివీడు నుంచి చిలకలూరుపేట దాకానా? లెక్క ప్రకారం అయితే ఇటు నుంచి అటుకే కదా కావాల్సింది.
అవును.
అటు జగ్గయ్యపేట, నందిగామ ఎక్కడ place, spot, starting, ఎండింగ్ ఉయ్యూరా పామర్రా?
హ్మ్. అవును.
ఇది మనకి చెప్తున్నది సిఆర్డిఏ పరిధి అంటే.
హ్మ్. అవును.
మరి సిఆర్డిఏ పరిధి అన్నటువంటి సందర్భంలో ఇది ఇక్కడి నుంచి ఇక్కడికి జ్యూరిస్డిక్షన్ అయ్యా, నేను చెప్పిన నాలుగు దిక్కులు, ఈ నాలుగు దిక్కులతో కూడినటువంటి జ్యూరిస్డిక్షన్ ఇది. ఇప్పుడు మీరు చూస్తే ప్రతి ఊరి నుంచి బయటకు వచ్చేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ కాకినాడ, కాకినాడ జిల్లా ఆరంభం, కాకినాడ జిల్లా ముగింపు, నమస్కారం, ఓ బోర్డు పెట్టి ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. అవును. ఉంటది. హ్మ్. ముగింపు. హ్మ్. హ్మ్.
అమరావతికి ఆహ్వానం, అమరావతికి వీడ్కోలు, ఎవడన్నా ఉందా?
హ్మ్. హ్మ్.
ఎక్కడన్నా బోర్డులు కనబడుతున్నాయి మీకు?
హ్మ్. ఇంకా పెట్టలేదు. పెడతారేమో భవిష్యత్తులో.
అసలు ఏది ఇక్కడుంది?
హ్మ్.
మీరు అమరావతికి వస్తే,
హ్మ్. ఈ జిల్లా సరిహద్దులుంటాయి. కృష్ణా జిల్లా ఇప్పుడు మనం ఇటు హైదరాబాద్ ఎళ్తా ఉంటే.
అమరావతికి వస్తే అమరావతి గుడి ఉన్న ఊరు అక్కడ ఉంటది, మిగతాది విజయవాడకి స్వాగతం, విజయవాడ నుంచి ముగింపు ఉంటది, గుంటూరుకు ఉంటుంది, తెనాలకు ఉంటుంది, మంగళగిరికి ఉంటుంది.
హ్మ్. ఆ! అది అవును. అది ఎప్పటినుంచో ఉంది. హ్మ్. అవును. హ్మ్.
అమరావతికి ఏది?
హ్మ్.
ఆ అమరావతికి ఉంది.
హ్మ్.
అది ఎక్కడ పెట్టారు మీరు?
హ్మ్. అవును. హ్మ్.
ఇదేమీ లేకుండా నేను కేంద్రానికి పంపించేసాను కాగితం వచ్చేస్తుందంటే ఎట్లా?
హ్మ్.
అది ఒక ఆస్పెక్ట్, అదే ఒక అయోమయం.
హ్మ్.
రెండోది ఇప్పుడు వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం కాదు కాదు, చట్టపరమైన చిక్కులు వీళ్ళు అత్యలివితేటలు పోయారు, కావాలని సాగదీయడానికి చేస్తుంటారు.
అంటే ఇవేనా న్యాయ చట్టపరమైన చిక్కులంటే? హ్మ్.
ఇది రెండు వేల పద్నాలుగు నుంచి రాజధానిగా దాన్ని ప్రకటించమన్నారట.
ఆహా! హ్మ్.
నేను అనేక సార్లు చెప్పాను, రాజధాని ఏదంటే హైదరాబాద్ అని.
అవును. అవును. హ్మ్.
రాష్ట్ర విభజన చట్టం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండవ తారీఖు వరకు మన రాజధాని ఉమ్మడి రాజధాని హైదరాబాదే.
హ్మ్. హ్మ్.
తెలంగాణ వాళ్ళకి ఆ తర్వాత నుంచి హైదరాబాద్ కంప్లీట్ సొంతం అవుతుంది, ఆంధ్ర కొత్త రాజధాని ఏర్పాటు చేసుకోవాలని విభజన చట్టంలో ఉంది.
అవును.
మీరు అప్పటికి పూర్తి కాల ఈ జ్యూరిస్డిక్షన్ ఎందుకు చేయించుకోలేదు మొన్న? పోనీ మధ్యలో jagan వచ్చే చెడగొట్టేశాడు, ఇప్పటికైనా అది చేసుకోవాలి కదా. అప్పుడు వీళ్ళంట పంపించిన ఫైల్ వీళ్ళు చెప్తున్న సాక్షి వాళ్ళు చెప్తుంది రెండు వేల పద్నాలుగు నుంచి దాన్ని రాజధానిగా ప్రకటించమన్నారట. అడెట్ట ప్రకటిస్తాడు?
హ్మ్.
విభజన చట్టంలోనే ఉంటే ఆ చట్టానికి విరుద్ధంగా ప్రకటిస్తాడా రెండు వేల పద్నాలుగు నుంచి ఆంధ్ర రాజధాని అమరావతి అని?
హ్మ్.
అది దానికి రెండో పాయింట్ వాళ్ళు రాసుకొచ్చింది ఏంటంటే, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రాజధాని అంటే గనక డబ్బులు అంతకుముందు ఇచ్చారు కదా, దాని గురించి ప్రాబ్లం అని. ఏం కాదు అది టు బీ క్యాపిటల్,
హ్మ్. హ్మ్.
రాబోతున్న క్యాపిటల్ కోసం డబ్బులు ఖర్చు పెట్టాడు అంతే కదా, కేంద్రం ఇచ్చిన బ్యాంకులు ఇచ్చిన దానివల్ల ఏ ప్రాబ్లం రాదే టెక్నికల్గా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రెండు వేల ఇరవై నాలుగు జూన్ మూడవ తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, అది నందిగామ దగ్గర నుంచి పామరు దాకా, నూజివీడు దగ్గర నుంచి చిలకలూరుపేట దాకా సిఆర్డిఏ పరిధి మొత్తం మాది రాజధాని. ఇది సర్టన్ డేట్ కావాలి. నేను చెప్పినట్టు ఇంతకు ముందే చెప్పినట్టు మన రాష్ట్ర విభజన తర్వాతన విభజన ఎప్పుడో చట్టం చేసేసారు ఎలక్షన్స్కి ముందే చేసేసి, దానికి జ్యూరిస్డిక్షన్ ఇదంతా ప్రొజెక్షన్ అంతా కూడా అమలులోకి వచ్చేది జూన్ రెండు రెండు వేల పద్నాలుగు అని పెట్టారు.
అవును. హ్మ్.
అదే వాళ్ళు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంగా జరుపుకుంటారు.
హ్మ్. హ్మ్.
మనకు ఆంధ్రాకి దరిద్రం ఏంటంటే తమిళనాడు నుంచి విడిపోయిన రోజున ఆవిర్భావ దినోత్సవం కాదు, అప్పుడు కర్నూలు రాజధానిగా పెట్టుకున్నాం.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ని కలిసిన రోజున మనకి రాజధాని రా ఇది అవతరణ దినోత్సవం కాదు, పోనీ మొన్న విడిపోయిన రోజున అవతరణ దినోత్సవం కాదు, అవతర పుట్టినరోజు లేని దరిద్రాన్ని తెచ్చిపెట్టారు మనకి రాష్ట్రానికి.
హ్మ్.
ఇది ఒక సమస్య. jagan టైంలో ఆ నవంబర్ ఒకటిని అవతరణ దినోత్సవం జరిపాడు, కాకపోతే రాష్ట్ర స్థాయి పండగ కాకుండా జిల్లాల వారీగా జరపమన్నాడు.
హ్మ్.
వీళ్ళు వచ్చి మళ్ళీ తీసేశారు.
హ్మ్.
అది అదో దరిద్రం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు దేనికి క్లారిటీ ఉంది ఆంధ్రాలో?
హ్మ్.
అంత అద్భుతమని మాటలు పేపర్లలో తప్పించి దేనికి క్లారిటీ ఉంది? అమరావతిలో ఏంటి క్లారిటీ?
హ్మ్.
ఇప్పుడు ఆ రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండుని జూన్ మూడు నుంచి పెడితే ఏంటి నష్టం మనకి?
బ్యాంకు లోన్స్ అంతకు ముందే బిగిన్ చేసినాయి టు బీ క్యాపిటల్కి.
అవును.
ఇంకా it is not completed, under construction capital. ఒక క్యాపిటల్ ఒక రోజులో పూర్తి అయిపోదు, పడుతుంది, టైం తీసుకుంటుంది.
అవును. అవును.
ఎందుకని చేయట్లేదని సీరియస్ కాన్సన్ట్రేట్ చేయండి దాని మీద. ఇంకోటి, అతి ఆశ కూడా వద్దు. నేను మొదటి నుంచి చెప్పేది అదే. ఐదేళ్లలో హైదరాబాద్ అయిపోతుంది, మూడేళ్లలో బెంగళూరు అయిపోతుంది, రెండేళ్లలో చెన్నై అయిపోతుంది. ఈ పనికి మాలిన ఆలోచన వదిలేయండి. నలభై ఏళ్ళు పట్టచ్చు, యాభై ఏళ్ళు పట్టచ్చు, డెబ్బై ఏళ్ళు పట్టచ్చు. నిజాం నవాబుల కాలంలో పుడితే ఇప్పటికీ హైదరాబాద్ ఇంకా సంపూర్ణం కాదు. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇరవై ఏడు కలుపుకున్నారు కొత్తగా.
అంటే దీర్ఘకాలిక విజన్ అంటే ప్రజలు యాక్సెప్ట్ చేయరేమో అని దగ్గరలో చూపిస్తున్నారేమో.
వాళ్ళు దీర్ఘకాలిక విజనే కదా చెప్పుకునేది. రెండు వేల నలభై ఏడు రెండు వేల నలభై ఏడుకి ఎట్ట అవుతుందని చెప్తారు. వీళ్ళ ఆశేమో ఇప్పుడే అని వెంటనే వచ్చేయాలి.
అవును.
ముందు అసలు ఆ సమస్యలు పరిష్కరించుకోవాలి, అది సమస్య.
అవును. కానీ విభజన చట్టం ప్రకారం అయితే పదేళ్లు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి ఎలా సాధ్యం అవుతుంది అనేది ఓకే వాళ్ళు అడిగి ఉండి ఉండొచ్చు, అది కూడా అధికారికంగా అయితే రాలేదు. దీని మీద అంటే రేపు పార్లమెంటు సెషన్స్ లో బిల్లు ప్రవేశపెడతారా లేదా అనేది కేంద్రం నుంచి లేదంటే బీజేపీ నుంచి ఏమన్నా ఒక అధికారిక క్లారిటీ రావాలా? రాష్ట్ర ప్రభుత్వం నుంచి టీడీపీ నాయకులు కానీ మంత్రులు కానీ ఎవరైనా చెప్పాలా? దే ఎవరు పెట్టాలి దీనికి ఈ ప్రచారానికి ఫుల్ స్టాప్? నిజం ఏంటనేది
ఈనాడును ఆంధ్రజ్యోతి చెప్పాలి, ఎందుకంటే వాళ్లే రాశారు.
వాళ్ళు ఆల్రెడీ చెప్పేస్తున్నారు, వాళ్ళు ఆల్రెడీ చెప్పారు, వచ్చేసింది ఇంకా రెడీగా ఉంది.
అదే వాళ్ళు ఆల్రెడీ వచ్చేసిందని చెప్పారు న్యాయశాఖ. పాప వాళ్ళకి కూడా తెలుసో తెలీదో, ఆయన పేరు అది మేఘ్వాల్ అనుకుంటా, ఆయనకి తెలుసో తెలీదు. ఇదివరకు కిరణ్ రిజిజు ఉండేవాడు పార్లమెంట్ వ్యవహారాల మంత్రి, ఆయనకి కూడా తెలుసో తెలీదు. మన రాష్ట్రంలో స్పెషల్ ఏంటంటే ఆ కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలియని ఇక్కడ రాష్ట్రంలో అమలు జరిగిపోతుంటాయి అనమాట. మన పత్రికలు రాసేస్తుంటాయి అన్నీ కూడా.
అవును.
కేంద్ర రిజర్వ్ బ్యాంక్ చెప్పని లెక్కలు వీళ్ళు చెప్తారు. పద్నాలుగున్నర లక్షల కోట్ల అప్పు అన్నటువంటిది రిజర్వ్ బ్యాంక్ చెప్పలే, వీళ్ళు చెప్పారు. అట్లాగే రాష్ట్ర ఆర్థిక కుదేలైపోయి ఎమర్జెన్సీ పెట్టి బా ఏది ఆర్థిక శాఖకి సంబంధించినటువంటి అధికారులు వచ్చి రాష్ట్రాన్ని పరిపాలించబోతున్నారని చెప్పింది నీ చేత నుంచి పత్రిక jagan ఉన్నప్పుడు ఏడాదిన్నరకే, గుర్తుందా?
అవును. అవును.
పడవలతో ప్రమాదం వచ్చేసి గుద్దేస్తుంటే దేశద్రోహం కేసు పెట్టి jagan అరెస్ట్ చేయడానికి కేంద్ర బృందాలు వస్తున్నాయని రాసింది వీళ్ళే. అదేది చెన్నైలో ఎవడో డ్రగ్స్ పట్టుకుంటే, లేకపోతే అక్కడెక్కడో విశాఖ పడవలో షిప్లో దొరికితే జగనే దాన్ని కొంటే విజయసాయి రెడ్డి వెళ్ళి బుక్ చేసుకుని వస్తే సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి ఇంటింటికి అమ్ముతున్నాడని చెప్పింది వీళ్ళే. ఇలాంటి ఏమైనా రాయొచ్చు. మన రాష్ట్రంలో వార్త అనేటటువంటిది మన చేతిలో పలుకుబడి ఉంటే ఎంత అడ్డగానే రాయొచ్చు. ఇదివరకు వార్త అంటే సమాచారం పూర్తిగా ఉన్నా క్రాస్ చెక్ చేసుకో క్రాస్ చెక్ చేసుకొని రెండు రోజుల పాటు ఆపి మరీ వేసేవాళ్ళు మేము మేము మొదట్లో ఫీల్డ్లోకి వచ్చినప్పుడు. చివరికి నీదే బాధ్యత అని చెప్పి మరీ వేసేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఏ కారు కోతైనా రాసేయచ్చు వార్త, ఎంత పనికి మాలిందైనా రాసేయచ్చు వార్త.
అదే కదా.
ఇదివరకు ఒకడి మీద ఒక అభియోగం రాయడం అంటే ఆ రిపోర్టర్ రెస్పాన్సిబిలిటీ.
పిసికి పాడేసేవాళ్ళు ఫీల్డ్లో మమ్మల్ని. మొత్తం ఆధారాలన్నీ పట్టుకొచ్చినా సరే ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళ వివరణ కూడా తీసుకుందని వేసేవాళ్ళం కదా. వాళ్ళ మీద ఆరోపణ చేస్తూ వాళ్ళ వివరణ తీసుకునేవాళ్ళం. ఇవాళ రోజున వాడు వివరణ చెప్పినా రాయం, మా వెర్షన్ నీ మీద రుద్దుతున్నాం, నీ మీద బురద పోస్తా తుడుచుకో అన్నట్టున్న రోజులు.
అంతే అంతే.
అమరావతి మీదన ఏమి రాయాలంటే అది రాశారు. విషం చిమ్మిన వాళ్ళు విషం చిమ్మారు, అదే సందర్భంలో అతి ప్రచారం చేసిన వాళ్ళు అతి ప్రచారం చేశారు.
అవును.
ఇప్పటికీ నవనగరాలు ఏమైపోయినాయో తెలియదు. నవనగరాలు ఉన్నాయని చెప్తున్నారు, ఎక్కడ ఉన్నాయో తెలియట్లేదు అక్కడ. పాప నగరాల కన్నా తెలుసో లేదో తెలియదు బేసిక్గా.
అవును.
అట్లాగే ఇదైనా అంతే. ఈనాడు జ్యోతోళ్ళు అయిపోయింది ఆల్రెడీ న్యాయశాఖ నుంచి క్యాబినెట్లోకి వెళ్తుందని రాశారు. వీళ్ళు న్యాయశాఖే తిప్పి పంపించిందని రాశారు.
అదే కదా మరి.
పాప చంద్రబాబు గారు చెప్పరు, లోకేష్ గారు చెప్పరు, పవన్ కళ్యాణ్ గారు చెప్పరు, నారాయణ గారికి తెలియదు.
అవును. నారాయణ గారికి తెలియదేమో.
అక్కడ మోడీ గారికి నూనె అమిత్ షా కూడా తెలియట్లా.
అది
ఆ శాఖల మంత్రి అయినటువంటి మేఘవాల్కి నూను కిరణ్ రిజిజులకి తెలియట్లా. ఈనాడు జ్యోతికి తెలుస్తుంది, సాక్షికి తెలుస్తుంది. ఇది ప్రాబ్లం.
అదే కదా. కానీ ఒకటి సార్, రైతుల ఆశలతో ఆడుకుంటున్నారా ఈ చట్టబద్ధత పేరుతో? అమరావతి ప్రాంత రైతులు ఎవరికి ఎలా ఉన్నా అవసరం ఎలా ఉన్నా వాళ్ళకైతే అవసరం, ఒక భరోసా కూడా చట్టబద్ధత అనేది. ఇదిగో అదిగో అని తాత్సారం చేస్తుందా ప్రభుత్వం, లేదంటే వాళ్ళ ఆశలు నీరు గారిస్తుందా ప్రతిపక్షం?
ప్రభుత్వం చెయ్యాలనుకుంటున్నది కానీ అక్కడ ఆశ ఎక్కువ పెట్టుకోకూడదని నేను చెప్తున్నది. ఇప్పుడు
అంటే అవసరం కాదు సార్, వాళ్ళు ఆశను కూడా అనుకోవడానికి లేదేమో, వాళ్ళకి అవసరం. వాళ్ళ భూములు ఇచ్చారు, వాళ్ళు రిటర్నబుల్ ఫ్లాట్లు తీసుకున్నారు, రేపు అవి డెవలప్ అవ్వాలంటే చట్టబద్ధత కలిగితేనే వాళ్ళకి ఒక భరోసా, అది వాళ్ళ అవసరం.
ఇప్పుడు హైదరాబాద్కి చట్టబద్ధత ఎవరన్నా రాసిచ్చారా?
వాళ్ళ
నిజాం నవాబుల నుంచి బెంగళూరుకి ఎవడన్నా రాసిచ్చాడా? క్యాపిటల్ is capital ఆటోమేటిక్గా. అమరావతికి అది కాబట్టి ఇక్కడ ఏంటంటే నేను మారుస్తానని jagan అన్నాడు కాబట్టి దాన్ని టాపిక్గా తీసుకుంటున్నారు అంతే.
అవును, అదొక భయం ఉంటది కదా రేపొద్దున ఒకవేళ ప్రభుత్వం మారితే మార్చేస్తారేమో అని.
అంతే, కరెక్టే. రేపు ఎందుకు మారకూడదు? ఇప్పుడు రాష్ట్రాన్ని కలిపింది పార్లమెంట్ చట్టం ద్వారానే, విడదీసింది పార్లమెంట్ చట్టం ద్వారానే, తమిళనాడు నుంచి విడదీసింది పార్లమెంట్ చట్టం ద్వారానే. రాజధాని మార్చకూడదని చట్టం ఏం లేదే. ఇదివరకు గాంధీనగరం, తర్వాత న్యూ గాంధీనగరు గుజరాత్కి చట్టమే కదా అది.
అవును.
రేపు మార్చకూడదని ఎవడు చెప్పాడు?
అవునా? అంటే ఒకవేళ చట్టబద్ధత కాదు
భవిష్యత్తులో ఇక బీజేపీ రాదులే, ఇదే కాంగ్రెస్ రాదులే, అప్పుడు తీసేస్తుంది అనుకుంటే కాంగ్రెస్ కూడా దీన్ని ఒప్పుకుంది కదా అనేది వీళ్ళ లెక్క.
అంటే ఒకవేళ నోటిఫై అయిపోయినా మార్చే అవకాశం ఉంటుందా సార్
ఎందుకు మార్చకూడదండి? మళ్ళీ చట్టం చేస్తారు మార్చాలనుకుంటే.
చట్టం చేసి?
ఇప్పుడు రాష్ట్రాన్ని కలిసి ఉండాలని చట్టం చేశారు. ఆ రోజున ఇష్టం లేదన్నా సరే బలవంతంగా పెళ్లి చేశారు, తర్వాత బలవంతంగా విడాకులు ఇచ్చారు.
అవును.
నేను వదులురా బాబో అని ఆంధ్ర వాళ్ళు కొట్టుకున్నా విడదీశారు. అది చట్టమే, ఇది చట్టమే. నువ్వు రాజధాని పెట్టడము చట్టమే, రాజధాని మార్చడము చట్టమే.
కాకపోతే చెయ్యర్లే, అది ఇప్పుడు హామీనే అప్పుడు హామీనే. పాయింట్ ఏంటంటే రాజధానిలో మిగతాది ఏం అవసరం లేదండి, డెవలప్మెంట్ కావాలి వాళ్ళకి.
అవును
ఈ చట్టబద్ధత ఇవన్నీ ఏంటంటే డెవలప్మెంట్ ఆగిపోతుందేమో అన్న భయంతో వాళ్ళు ఆ మొక్క అంటున్నారు.
అవును, మెయిన్ అది. అంతే.
రాజధాని మారుస్తాడన్న ఫీలింగ్ ఉంటే డెవలప్మెంట్ ఆగిపోతుందన్న భయం వాళ్ళది. బేసిక్ పాయింట్ ఏంటంటే ఈ భయాన్ని అధిగమించాలి అంతవరకే.
అవును అవును.
సమస్యల్లా ఎక్కడ వస్తుందంటే డెవలప్మెంట్. డెవలప్మెంట్ జరిగితే ఎవడు మారుస్తాడండి?
అదే కదా.
ఇప్పుడు విశాఖపట్నంలో ఉన్నటువంటి గూగుల్ వాడిని వచ్చి అమరావతిలో పెట్టమంటే పెడతానంటాడా? పో అంటాడు.
అదే కదా.
లేకపోతే ఎవడు టీసీఎస్ వాడు ఇక్కడ పెడతానంటాడా? ఎక్కడో ఎందుకు లూలు మాలోడిని వచ్చి అమరావతిలో పెట్టమని చెప్పండి. ఇప్పుడు ఏదో పెడతారట, ఆడికి మళ్ళీ ఎంత భూమి ఇస్తారో తెలియదు. ఫస్ట్ అక్కడ కాదు ఇక్కడ కట్టమానండి అమరావతిలో.
అదే కదా.
అమరావతిలో షాపింగ్ మాల్ కట్టమండి. నోవాటెల్ వాళ్ళని first hotel five star hotel ఇక్కడ కట్టమనండి. ఎందుకు కట్టట్లేదు? విత్తు ముందా చెట్టు ముందా, గుడ్డు ముందా కోడి ముందా? డెవలప్ అయితే వచ్చి కడదాం అనుకుంటారు వాళ్ళు మార్కెట్కి. మార్కెట్ ఉంటే డెవలప్మెంట్, ఇదే వీళ్ళు వస్తే మార్కెట్ వస్తుందని ప్రభుత్వం అనుకుంటుంది, రైతులు అనుకుంటారు. అది కొన్ని రోజులు స్ట్రగుల్ ఉంటుంది. పాపం వాళ్ళ తప్పేం లేదు, వాళ్ళ ఆశ కరెక్ట్, ఎందుకంటే వాళ్ళు త్యాగం చేశారు కాబట్టి.
అవును
కానీ ఇప్పుడు వాట్సాప్ గ్రూపుల్లో వస్తున్నాయి కోటి ముప్పై లక్షలు పన్నెండు వందల గజాలు ప్లాట్ ఇచ్చేస్తామని, అంటే ప్రభుత్వం ఇచ్చిన ప్లాట్లు,
అవును. రిటర్నబుల్ ఫ్లాట్లా?
రిటర్నబుల్ ప్లాట్లు. దాన్ని ఇదివరకు వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేశారు, నాలుగు కోట్లు ఐదు కోట్లు అని. పన్నెండు వందల గజాలు కోటి ముప్పై లక్షలు కోటి ఇరవై లక్షలు అంటే ఎంత, గజం పదివేలు పడింది.
అవును.
ఏంటి అక్కడ క్రమంగా ఇప్పుడు ఏం లెక్క, నేను ఒక వ్యక్తిని అడిగా, మరి ఇట్లా ఎందుకు చేస్తున్నారంటే, వీళ్ళు ఇప్పటికిప్పుడు డెవలప్మెంట్ ఏం కాన్సెప్ట్ కాదు. ఈ కోటి ఇరవై తీసుకుని బ్యాంకులో ఫిక్స్ చేసుకుంటే పదేళ్లకి కోటి ముప్పై రెండు కోట్ల ముప్పై లక్షలు వస్తుందిగా, రెండు కోట్ల అరవై లక్షలు వస్తుందిగా. ఎట్టాగా పెట్టుకుంటే మాకేమొస్తుంది? ఇదివరకు పొలంతో పోల్చుకుంటే ఇదివరకు పది లక్షలు పదిహేను లక్షలకు అమ్మేవాళ్ళం, ఇప్పుడు కోటి ముప్పై వస్తుంది కదా.
అవును.
ఈ పదేళ్లలో ఇది సంపాదించాం, ఇది డిపాజిట్ చేసుకుంటే ఇది అవుతుంది. ఇట్లా కోటి ముప్పై ఒక్కసారిగా రాదు మాకు.
అది
అది వాళ్ళు కూడా ప్రిపేర్డ్గా ఉన్నారు.
రైట్. చూద్దాం మొత్తానికి వాళ్ళ ఆశలు నీరు గారుతున్నాయా లేదంటే అమరావతికి సంబంధించి అడ్డంకులు ఇంకా ఎక్కువ కాబోతున్నాయి. ఏది ఏమైనా అధికార పక్షం లేదంటే ఒక అఫీషియల్ క్లారిటీ అయితే ఇవ్వాలి. అమరావతికి సంబంధించి నోటిఫై చేసే విషయంలో ఏం జరగబోతోంది, నిజంగా ఎలాంటి అడ్డంకులు ఎదురవుతున్నాయి, లేదు రేపు పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టేసి నోటిఫై చేసేస్తారా అమరావతి అని రాజధానిగా? అఫీషియల్గా ప్రకటన రానంతసేపు ప్రతిపక్షం లేవనెత్తే అంశాలు ప్రతిపక్షం లేవనెత్తుతుంది, రైతుల్ని ఒక అయోమయంలో నెట్టేయడం తప్ప అంతకు మించి దీనివల్ల ఎలాంటి ప్రయోజనం, ప్రజా ప్రయోజనం ఉందా లేదా అనేది కూడా ఇరు పక్షాలు ఆలోచించుకోవాలి.